mithuna rasi వారికి ఈ వారం బృహస్పతి పన్నెండవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం అనవసరమైన ఖర్చులు మీ ఆర్థిక పరిస్థితిని మరింత దిగజార్చవచ్చు. అలాగే ఈ వారం మీ కుటుంబ కలహాలు పరిష్కరించబడవచ్చు. ప్రభుత్వ ఉద్యోగులకి కార్యాలయంలో తక్కువ పని ఉంటుంది. విద్యార్థులు అనుకున్న విధంగా విద్యారంగంలో పురోభివృద్ధి సాధిస్తారు. ఆకస్మికంగా క్రయ విక్రయాలు జరిగే అవకాశం ఉంది. బిజీగా ఉన్నప్పటికీ మీ కుటుంబంతో సమయాన్ని గడపాలని నిర్ధారించుకోండి. అన్ని వ్యాపార నిర్ణయాల్ని మీరే తీసుకోవాలి. మీ ప్రసంగానికి ప్రజలు ఆకట్టుకుంటారు. హోటల్ యజమానులు తమ నష్టాల్ని తిరిగి పొందవచ్చు. మీరు మీ సామర్థ్యాల్ని పూర్తిగా ఉపయోగించుకుంటారు. ఇంకా మీరు వారం ప్రారంభంలో మరింత కష్టపడాల్సి ఉంటుంది. కార్యాలయంలో మీ పత్రాల్ని సురక్షితంగా ఉంచండి. మీరు యోగా మరియు వ్యాయామానికి సమయం కేటాయించాలి. ప్రత్యర్థులు మీ ముందు ఓడిపోతారు. మితిమీరిన ఉత్సాహంతో మీరు తప్పులు చేయవచ్చు. కాలుష్య ప్రదేశాలకు వెళ్లడం మానుకోండి. ఎవరి ఒత్తిడి మరియు ప్రభావానికి లోను కాకుండా ఉండండి. విద్యార్థులు తమ చదువుల సమయంలో కొంచెం అశాంతితో ఉంటారు. వ్యవసాయ పనులకు చాలా డబ్బు వెచ్చించాల్సి వస్తుంది. ఇక mithuna rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే ప్రతిరోజు నలభై ఒక్కసార్లు ఓం బుద్ధాయ నమః అని జపించండి. అలాగే ఈ వారం mithuna rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ఇరవై ఇరవై రెండు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది.